లక్ష్మీదేవి నివసించే స్థానాలు ఏంటో మీకు తెలుసా? లక్ష్మీదేవి అంటే కేవలం ధనమిచ్చే దేవత మాత్రమే కాదు. ఆమె సౌభాగ్యం, శాంతి, విజయం, ఐశ్వర్యం, జ్ఞానం అన్నీ కలగలిపిన మహాశక్తి. అయితే కేవలం కంకణాలు, ముత్యాలు, నగలు వేస్తే లక్ష్మీదేవి రాదు. ఆమె నివసించే స్థానాలు ప్రత్యేకమైనవి, పవిత్రమైనవి. ఎక్కడ ఇల్లు శుభ్రంగా ఉంటుందో, ఎక్కడ రోజూ ఉదయమే గోవిందనామస్మరణ వినిపిస్తుందో, ఎక్కడ భక్తితో దీపారాధన జరుగుతుందో, ఎక్కడ వృద్ధులను గౌరవిస్తారో, ఎక్కడ అన్నదానం జరుగుతుందో, ఎక్కడ భార్యాభర్తలు పరస్పరం గౌరవంతో ఉంటారో అక్కడికి లక్ష్మీదేవి తనంతట తానే వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆమెకు కావాల్సింది శుద్ధత, శ్రద్ధ, శాంతి, సత్యం. ఈ నాలుగు ఉన్న చోట అష్టలక్ష్ములు కూడా కొలువై ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి.